rajannasiricilla జిల్లా రుద్రంగి కేరళ హైస్కూల్లో జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా సైన్స్ ఎగ్జిబిషన్ ని ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ సైన్స్ ఎగ్జిబిషన్ లో చిన్నారులు పలు రకాల పరికరాలని సైన్స్ పరిజ్ఞానం ద్వారా రూపొందించి ప్రదర్శించారు. ఈ సందర్భంగా స్కూల్ చైర్మన్ బాబు నంబియార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కేరళ స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం వల్ల మరి విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతను, వైజ్ఞానిక సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించవచ్చంటూ సూచించారు. సివి రామన్ గా పేరుగాంచిన ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త చంద్రశేఖర్ వెంకటరామన్ 1928వ సంవత్సరం ఫిబ్రవరి 28న రామన్ ఎఫెక్ట్ ని కనుగొనడంతో ఆ రోజుని జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటున్నామంటూ వెల్లడించారు. భౌతిక శాస్త్రంలో మరి రామన్ చేసిన అపారమైన సేవలకు గుర్తింపుగానే ఆయన గౌరవార్థం ఆ తేదీని జాతీయ సైన్స్ దినోత్సవంగా ప్రభుత్వం ప్రకటించిందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ సివి రామన్ను ఆదర్శంగా తీసుకుని భవిష్యత్తులో ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్కూల్ కరెస్పాండెంట్ లతిక, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Evening everyone, we are from Kerala High School, Rudrangi. Today, 28th February, celebrated as National Science Day. Behalf of this birth anniversary of C.V. Raman, he introduced Raman effect and got Nobel Prize in 1930. He is an inspiration to all of us.